Hi friends, welcome to Depika Reviewes. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. మగాడిని మగాడిని అంటున్నావు కదా, మగాడైతే అక్రమంగా కేసులు పెట్టి అరెస్ట్ చెయ్యరు. మగాడైతే లేనిపోని కేసులన్నీ నాపై పెట్టి నన్ను జైల్లోనే చిప్పకూడు తినిపిస్తా అనవు. మగాడంటే ఎలా ఉంటాడో తెలుసా? నాలా ఉంటాడు. కోపంతో కక్షతో నన్ను అరెస్ట్ చేసి చావగొట్టినా కూడా నీ ఎదురుగా కూర్చొని నీ చేతిలో ఉన్న సిగరెట్ని తీసుకుని తాగుతున్నాను. That is మగాడు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో సూర్య, రే గగన్, నీకు ఇంకా పొగరు తగ్గలేదురా, ఆ నోటు బిరుసు తగ్గలేదురా, నీకు నేనంటే ఏంటో తెలియజేస్తాను. నీకే కాదురా, నీ గురించి చాలా గొప్పగా చెప్తుంది కదా నీ భార్య భూమి, ఆ భూమికి కూడా నేనంటే ఏంటో తెలియజేస్తాను. లాస్ట్ టైం నువ్వొక దుర్మార్గుడివి, నువ్వొక వెదవి, నిన్ను వదిలేసి సంతోషంగా ఆ శరత్చంద్ర దగ్గరకు వెళ్ళమంటే నాకు ఎంతలా క్లాస్ పీకిందో తెలుసా? నువ్వు స్వార్థం లేకుండా ఉంటావంట, నువ్వు మంచివాడివంట, ఎవరినైనా కూడా ప్రేమతో దగ్గరకు తీస్తావంట, నీలాంటి మంచితనం ఇంకెవరికి ఉండదని ఆ భూమి తల పొగరుగా తల బిరుసుగా చెప్పింది. అలాంటి భూమికి ఈరోజు నిన్ను ఎన్కౌంటర్ చేసి నేనంటే ఏంటో తెలియచేస్తాను అని చెప్పి ఎస్పి సూర్య అంటూ ఉంటాడు. ఏంటి, భూమి నన్ను పొగిడిందా అని చెప్పి గగన్ పకపకమని నవ్వుతూ ఉంటాడు. రేయ్, అందుకేరా నువ్వు వేస్ట్ గడువని ఆ అమ్మాయికి వివరంగా చెప్పాను, అయినా కూడా ఆ అమ్మాయి నువ్వే కావాలంటుంది. ఛీ, ఆ అమ్మాయి నీకు దొరకటం ఒక వరం రా అని చెప్పి ఎస్పి సూర్య అంటూ ఉంటాడు. ఇంకా దాంతో గగన్, నిజంగానే భూమి నా గురించి ఈ ఎస్పీకి అంత మంచిగా చెప్పిందా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మరోవైపు శివ అపూర్వ ఇంటి నుంచి పారిపోగానే బిందు టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏ బిందు, ఇంటికొచ్చింది ఎవరు చెప్పవే అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అత్తయ్య అది అది అని చెప్పి బిందు అంటూ ఉంటుంది. మీరా, పిల్లలకు స్వేచ్ఛనివ్వకపోతే ఇంట్లో కట్టిపడేసినట్టు అవుతుంది అన్నావు కదా, స్వేచ్ఛ ఇద్దామనుకున్న నీ కూతురు ఎంతకు తెగించిందో చూసావు కదా, ఇంటికి వచ్చింది ఎవరో నువ్వే అడిగి తెలుసుకో అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఏ బిందు, నిజం చెప్పవే అని చెప్పి మీరా బిందు చెంపలు పగలగొడుతూ ఉంటుంది. అమ్మా ప్లీజ్ అమ్మా వదిలిపెట్టు అని బిందు ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మ వచ్చి, ఏయ్ మీరా, ఏం చేస్తున్నావు? పెళ్ళికొచ్చిన ఆడపిల్లను చెయ్యి చేసుకోవటం ఎంతవరకు కరెక్టు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇదేం చేసిందో తెలుసా మీకు అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. అది ఏం చేసినా కూడా ఆడపిల్ల పెళ్ళిడికొచ్చింది, దానిపై చెయ్యి ఎత్తడం కరెక్ట్ కాదమ్మా. అమ్మ బిందు, నువ్వు లోపలికి వెళ్ళు అని కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మ అంటుంది. దాంతో బిందు ఏడ్చుకుంటూ రూమ్లోకి వెళ్ళిపోతుంది.
మీరా, ఇకనైనా బిందు కోసం ఎవరైనా వస్తే గుడ్డిగా నమ్మకు, బిందుని వాళ్ళతో పంపించకు. ఇప్పుడు మనం కాస్త ఆలస్యం చేసుంటే బిందు మన చెయ్యి దాటిపోయేది. మీ అన్నయ్యకు నేను ఏమని సమాధానం చెప్పాలి అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. సారీ వదినా, నన్ను క్షమించండి, నేనే పొరపాటు పడ్డాను అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. సరే మీరా వెళ్ళు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అమ్మాయి, నువ్వు మామూలు దానివి కాదమ్మాయి, వచ్చింది ఫాతిమా కాదని భలే కనిపెట్టేశావు అని చెప్పి గోరింటాకు అంటూ ఉంటుంది. అందుకే కదా మరి నన్ను అపూర్వ అనేది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అవునమ్మాయి, నువ్వు అపూర్వవే, ఎవరు కూడా నీ మనసులో ఏముందో అస్సలు ఊహించలేవరు అని చెప్పి గోరింటాకు చెప్తూ ఉంటుంది. నన్ను పొగిడింది సాల్లే కానీ వెళ్ళు పిన్ని, ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఎందుకమ్మాయి, ఇంకెవరు కొంపలు ముంచాలి అని గోరింటాకు అడుగుతూ ఉంటే, పిన్ని నువ్వు ఇక్కడి నుంచి వెళ్తావా లేదా అని అపూర్వ అంటూ ఉంటుంది. సరే అమ్మాయి వెళ్తానులే అని చెప్పి గోరింటాకు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అపూర్వ ఎస్పీకి ఫోన్ చేస్తుంది. ఎస్పీ ఫోన్ లిఫ్ట్ చేసి పక్కకు వెళ్ళి చెప్పండి అపూర్వ గారు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ గగన్ అరెస్ట్ అయ్యాడా అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. అరెస్ట్ చేశాను అపూర్వ గారు, ఆ గగన్ గడికి ఇంకా తల పొగరు తగ్గలేదు, నోటి దురుసు తగ్గలేదు అని చెప్పి ఎస్పీ సూర్య చెప్తూ ఉంటాడు. వాడిని ఎన్కౌంటర్ చేస్తేనే ఆ కృష్ణప్రసాద్ విషయంలో నీకు అడ్డు చెప్పేవాళ్ళంటూ ఉండరు అని అపూర్వ చెప్తూ ఉంటుంది. నేను కూడా ఆ పనిలోనే ఉన్నాను, వాడి తల బిరుసు తగ్గిస్తాను, వాడిని చూసుకుని ఎగసి పడుతున్న ఆ భూమి అహంకారాన్ని తగ్గిస్తాను అని ఎస్పీ చెప్తూ ఉంటాడు. ఆ పని చెయ్యండి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. సరే అపూర్వ గారు, వాడికి ఇంకో రేంజ్లో డోస్ ఇవ్వాలనుకుంటున్నాను, ఉంటాను అని చెప్పి ఎస్పీ సూర్య ఫోన్ కట్ చేస్తాడు. ఒరే గగన్, అనవసరంగా ఆ ఎస్పీతో పెట్టుకున్నావు కదరా, కృష్ణప్రసాద్ని కాపాడితే కాపాడావు, ఆ ఎస్పీని కొట్టి నీ ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నావు కదరా అని చెప్పి అపూర్వ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు భూమి, మీరు వెళ్ళండి, నేను చూసుకుంటాను, మీ దగ్గర ఉన్న వీడియోని నాకు ఇవ్వండి, మా బావను ఎలా సేవ్ చేసుకోవాలో నాకు తెలుసు అని చెప్పి భూమి ఆ అజ్ఞాత వ్యక్తితో అంటూ ఉంటుంది. సరే మేడం, ఇదిగోండి వీడియో, మీరు ఎలాగైనా సరే మీ హస్బెండ్ని త్వరగా సేవ్ చేసుకోండి, లేకపోతే ఆ ఎస్పీ సూర్య మీ భర్తను హతమార్చడానికి కూడా వెనకడ్డు అని చెప్పి ఆ అజ్ఞాత వ్యక్తి చెప్తూ ఉంటాడు. నా బావను నేను కాపాడుకుంటాను అని చెప్పి భూమి ఆ అజ్ఞాత వ్యక్తిని అక్కడి నుంచి పంపించేస్తుంది. ఇక ఆ అజ్ఞాత వ్యక్తి ఇచ్చిన వీడియోని భూమి చూస్తూ ఉంటుంది. ఈ విషయం ఇప్పుడు శారదత్తయ్యకు చెప్తే శారదత్తయ్య కంగారు పడుతుంది అని భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక భూమి పరిగెత్తుకుంటూ శారద దగ్గరకు వెళ్తుంది. అమ్మ భూమి, పోస్ట్ మ్యాన్ వెళ్ళిపోయాడా అని శారద అడుగుతూ ఉంటుంది.
అత్తయ్య, పోస్ట్ మ్యాన్ వెళ్ళిపోయాడు, చిన్న పనుంది చూసుకొని వస్తాను అని భూమి అంటూ ఉంటుంది. ఎక్కడికమ్మా భూమి, ఎందుకు నీ మొహంలో ఎందుకో ఆందోళన కనిపిస్తుంది అని శారద అడుగుతూ ఉంటుంది. ఏం లేదత్తయ్య అని భూమి అంటూ ఉంటుంది. భూమి నిజం చెప్తావా లేదా అని శారద అడుగుతూ ఉంటుంది. ఇక భూమి శారదను హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. ఏమైంది భూమి అని శారద అడుగుతూ ఉంటుంది. బావను ఆ ఎస్పీ అరెస్ట్ చేశాడు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. గగన్ని ఎస్పీ అరెస్ట్ చేశాడా, ఎందుకు భూమి అని శారద అడుగుతూ ఉంటుంది. ఎందుకంటే వాడు కృష్ణప్రసాద్ మామయ్యను కాపాడేటప్పుడు ఆ ఎస్పీని కొట్టాడు కదా, ఆ కోపంతో ఆ కుట్రతో బావను అనవసరంగా అరెస్ట్ చేశాడు అత్తయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అమ్మ భూమి, ఇప్పుడు గగన్ని ఎవరు సేవ్ చేస్తారు? అమ్మ భూమి, మీ నాన్ను గగన్ని సేవ్ చేయమని చెప్పమ్మా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. గగన్ బావని సేవ్ చేయడానికి మా నాన్న అవసరం లేదు, నేను ఒక్కదాన్ని చాలా అత్తయ్య అని భూమి అంటుంది. అమ్మ భూమి, నువ్వు ఒక్కదానివి ఎలా గగన్ని విడిపించుకొస్తావమ్మా అని శారద అంటూ ఉంటుంది. ఈ ఫోన్ సహాయంతో అని చెప్పి భూమి శారదకు ఫోన్ చూపిస్తూ ఉంటుంది. ఈ ఫోన్లో ఏముంది భూమి అని శారద అడుగుతూ ఉంటుంది. చెప్తాను, గగన్ బావని విడిపించుకొని వచ్చిన తర్వాత చెప్తాను అని చెప్పి భూమి కంగారుగా వెళ్తూ ఉంటుంది. భూమి నేను కూడా వస్తాను అని శారద అంటూ ఉంటుంది. వద్దత్తయ్య, ఇంట్లో శివ పూర్ణి ఉన్నారు, వాళ్ళిద్దరినీ ఈ సమయంలో ఒంటరిగా వదిలేయటం కరెక్ట్ కాదు. ఒక సమస్యకు సొల్యూషన్ చూడటానికి వెళ్ళి మరో సమస్యకు ఆజ్యం పోయటం కరెక్ట్ కాదు, అందుకే మీరు ఇంట్లోనే ఉండండి, బావని తీసుకునే ఇంటికి వస్తాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. సరే అమ్మ భూమి, జాగ్రత్త అని శారద చెప్తూ ఉంటుంది. ఇక భూమి కంగారుగా ఫోన్ తీసుకొని పోలీస్ స్టేషన్కి వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే భూమి కృష్ణప్రసాద్ మావయ్యకు ఈ విషయం గురించి ఫోన్ చేసి చెప్పాలి అని మనసులో అనుకుంటుంది. వెంటనే కృష్ణప్రసాద్కు ఫోన్ చేసి మావయ్య బావను పోలీసులు అరెస్ట్ చేశారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు భూమి అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. ఆ ఎస్పీ సూర్య బావపై కోపంతో బావను అరెస్ట్ చేశాడు, చంపటానికి కూడా వెనకడ్డని నాకు తెలిసిన వాళ్ళు చెప్పారు మావయ్య అని భూమి అంటూ ఉంటుంది. అమ్మ భూమి, ఆ ఎస్పీ మామూలుడు కాదమ్మా, నన్ను అరెస్ట్ చేసినప్పుడు చూశాను కదా, వాడు పగ ప్రతీకారం ద్వేషంతో రగిలిపోతున్నాడమ్మా, మనం ఏం చెప్పినా కూడా వినిపించుకునే పరిస్థితిలో లేడమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. మావయ్య ఎలాగైనా సరే బావను సేవ్ చేసి తీసుకురావాలి అని చెప్పి భూమి అంటుంది. మనం లాయర్ని తీసుకొని వెళ్దామమ్మా పోలీస్ స్టేషన్కి అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. అవసరం లేదు మావయ్య, నా దగ్గర బావ ఏ తప్పు చేయలేదని నిరూపించడానికి ప్రూఫ్ ఉంది, ఆ ప్రూఫ్ తీసుకొని వెళ్దాం మావయ్య అని చెప్పి భూమి అంటుంది. ప్రూఫ్ తీసుకొని ఆ ఎస్పీ దగ్గరికే వెళ్తే కనుక ఆ ఎస్పీ ప్రూఫ్ని నాశనం చేస్తాడు కదమ్మా, మనకి గగన్ని కాపాడుకోవడానికి అవకాశం దొరకదు అని కృష్ణప్రసాద్ అంటాడు. మనం ఎస్పీ దగ్గరికి ఎందుకు వెళ్తాం మావయ్య, డిఎస్పీ దగ్గరికి వెళ్దాం అని చెప్పి భూమి అంటుంది. సరే అమ్మ భూమి, నేను కూడా వస్తాను, నువ్వెక్కడున్నావో చెప్పు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. సరే మావయ్య, నేను లొకేషన్ షేర్ చేస్తాను, వెంటనే వచ్చేయండి అని చెప్పి భూమి అంటుంది.
ఇక మరోవైపు ఎస్పీ సూర్య గగన్ని కట్టి పడేసి లాఠీ తీసుకొని కొడుతూ ఉంటాడు. కాసేపట్లో నువ్వు ఎన్కౌంటర్ అవబోతున్నావురా గగన్ అని చెప్పి ఎస్పీ సూర్య చెప్తూ ఉంటాడు. ఎన్కౌంటర్ చేస్తే నువ్వు హ్యాపీగా ఉండొచ్చు అనుకుంటున్నావా? ఇంకా నీకు సమస్యలు మొదలవుతాయి అని చెప్పి గగన్ అంటాడు. రే గగన్, నిన్ను ఇంత కొడుతున్నా ఇంత టార్చర్ చేస్తున్నా నీ తల బిరుసు ఎందుకు తగ్గట్లేదురా అని ఎస్పీ అంటాడు. అది బ్లడ్లోనే ఉంది అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి కృష్ణప్రసాద్ ఇద్దరూ కలిసి డిఎస్పీ దగ్గరకు వెళ్తారు. నమస్కారం సార్, నా పేరు భూమి అని భూమి డిఎస్పీకి చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా, ఎవరు నువ్వు, ఎందుకంత కంగారుగా ఉన్నావు అని చెప్పి డిఎస్పీ అడుగుతూ ఉంటాడు. నేను శరత్చంద్ర గారి అమ్మాయిని, మా బావని అనవసరంగా ఎస్పీ సూర్య గారు అరెస్ట్ చేసి ఎన్కౌంటర్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నువ్వు చెప్పేది నిజమా అమ్మా అని డిఎస్పీ అడుగుతూ ఉంటాడు. అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు డిఎస్పీ గారు, మా బావను ఎలాగైనా కాపాడండి అని భూమి అంటూ ఉంటుంది. సరే అమ్మా, ఇప్పుడే ఆ ఎస్పీని పిలిపిస్తాను అని చెప్పి డిఎస్పీ వెంటనే ఎస్పీ సూర్యకు ఫోన్ చేసి వెంటనే నా క్యాబిన్కి రా అని చెప్పి చెప్తూ ఉంటారు. రే గగన్, నువ్వు ఎన్కౌంటర్ అవ్వబోయే టైంకి డిఎస్పీ నుంచి ఫోన్ వచ్చింది, రాగానే నిన్ను ఎన్కౌంటర్ చేసేస్తాను, అప్పటి వరకు రిలాక్స్ అవురా అని ఎస్పీ సూర్య డిఎస్పీ దగ్గరకు వెళ్తాడు. ఏంటి సూర్య, ఈ అమ్మాయి శరత్చంద్ర గారి కూతురంట, వీళ్ళ బావను అన్యాయంగా అరెస్ట్ చేశావంట అని చెప్పి అడుగుతూ ఉంటారు. అన్యాయంగా నేనెందుకు అరెస్ట్ చేస్తాను సార్, ఒక అమ్మాయిని కిడ్నాప్ చేయాలని చూశాడు, ఆ అమ్మాయి ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి ఇవ్వటం వల్లే నేను గగన్ని అరెస్ట్ చేశాను అని చెప్పి ఎస్పీ సూర్య చెప్తూ ఉంటాడు. ఎస్పీ గారు చెప్పిన దానికి ఆధారం ఏమైనా ఉందా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. ఆ అమ్మాయిని సాక్ష్యంగా తీసుకొస్తాను సార్ అని ఎస్పీ చెప్తూ ఉంటాడు. నేను ఆధారం చూపిస్తాను, ఈ ఎస్పీ అన్యాయంగా మా బావను అరెస్ట్ చేశాడు చూడండి డిఎస్పీ గారు అని భూమి ఫోన్లో ఉన్న వీడియోని డిఎస్పీకి చూపిస్తూ ఉంటుంది. డిఎస్పీ వీడియో చూసి, మిస్టర్ సూర్య ఏంటిది, తప్పు చేసిన వాళ్ళను శిక్షించడానికి మనం ఉంది, నిర్దోషుల్ని శిక్షించడానికి కాదు అని చెప్పి అంటూ ఉంటారు. డిఎస్పీ గారు, ఈ ఎస్పీ సూర్యకు మామూలుగా చెప్తే అర్థం కాదు, గతంలో నేను చాలాసార్లే చెప్పి చూశాను మా బావ జోలికి వెళ్ళొద్దని, ఈయన మా బావపై కోపాన్ని ఎలా తీర్చుకోవాలా అని చూస్తున్నారు, ఈయనకి తగిన శిక్ష విధించండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. మిస్టర్ సూర్య, అనవసరంగా గగన్పై కేసు పెట్టి గగన్ని అరెస్ట్ చేసి చావగొడుతున్నందుకు నిన్ను సస్పెండ్ చేస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటారు. సార్ ప్లీజ్ సార్ అని ఎస్పీ అంటూ ఉంటాడు. నో మోర్ ఆర్గ్యుమెంట్స్ ప్లీజ్, వెంటనే గగన్ని రిలీజ్ చేయండి, గగన్కి సారీ చెప్పండి అని డిఎస్పీ చెప్తూ ఉంటాడు. సరే సార్ అని ఎస్పీ అక్కడి నుంచి పోలీస్ స్టేషన్కు వెళ్తాడు.
సెల్లో ఉన్న గగన్ దగ్గరకు వెళ్తాడు. ఏంటి ఎస్పీ, నన్ను ఎన్కౌంటర్ చేసేస్తున్నట్టేనా అని గగన్ అడుగుతూ ఉంటాడు. నువ్వు ఏ జన్మలోనో అదృష్టం చేసుకున్నావురా, ఆ భూమి నీకు తోడుగా ఉంది, ఇప్పుడు కూడా ఆ భూమి నిన్ను కాపాడింది అని చెప్పి ఎస్పీ అంటూ ఉంటాడు. ఎస్పీ గారు ఇక మాట్లాడింది చాలు, డిఎస్పీ గారు చెప్పింది మర్చిపోయారా అని భూమి అడుగుతూ ఉంటుంది. ఇక ఎస్పీ సూర్య గగన్ కాళ్ళు పట్టుకొని నిన్ను అనవసరంగా అరెస్ట్ చేసి కొట్టినందుకు క్షమించు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక గగన్ పకపకమని నవ్వుతూ ఉంటాడు. కానిస్టేబుల్స్ ఇతని చేతికి ఉన్న కట్లను ఊడదీయండి అని చెప్పి ఎస్పీ సూర్య చెప్తూ ఉంటాడు. ఇక గగన్ని కానిస్టేబుల్స్ రిలీజ్ చేస్తారు. ఇక గగన్ ఎస్పీ సూర్య వైపు చూసి పకపకమని నవ్వుకుంటూ వెళ్తూ ఉంటే బావా బావా అని చెప్పి భూమి వెళ్ళి గగన్ని గట్టిగా పట్టుకుంటుంది. నాకేం కాలేదు, నన్ను వదిలిపెట్టు అని చెప్పి గగన్ అంటాడు. ప్లీజ్ బావా అలా మాట్లాడకు, నీకోసం ఇంటి దగ్గర అత్తయ్య ఎదురు చూస్తుంది, రా బావా వెళ్దాం అని చెప్పి భూమి గగన్ని తీసుకుని ఇంటికి వెళ్తుంది. ఇక శారద గగన్ని చూసి నానా గగన్ అని చెప్పి గగన్ని హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.